వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
తన హాస్యంతో కడుపుబ్బా నవ్వించిన ప్రముఖ హాస్య నటుడు రోబో శంకర్ కన్నుమూశారు. అనారోగ్య సమస్యలతో తుది శ్వాస విడిచారు. 46 ఏళ్లకే ఆయనకు మరణం సంభవించింది. కొన్నేళ్ల క్రితం కామెర్ల వ్యాధితో అనారోగ్యానికి గురైన ఆయన అప్పట్లో రికవరీ అయ్యారు. వారం క్రితం ఉన్నట్టుండి తన ఇంట్లో కుప్పకూలిపోవడంతో కుటుంబ సభ్యులు ఆయన హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆయనకు చికిత్స అందించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. గురువారం రాత్రి 8:30 సమయంలో ఆయన ప్రాణాలు విడిచినట్టుగా సమాచారం ఉంది. శంకర్ కిడ్నీ, లివర్ ఫెయిల్ కావడంతో అతన్ని రక్షించడం వైద్యులకు కూడా సాధ్యపడలేదు. రోబో శంకర్ భౌతికాయాన్ని అభిమానుల సందర్శనార్థం చెన్నైలోని ఆయన నివాసంలో ఉంచారు. ఆయన అంత్యక్రియలు ఈరోజు నిర్వహించబోతున్నట్లుగా కుటుంబ సభ్యులు చెప్పారు. ఆయనకు భార్య ప్రియాంక, కుమార్తె ఇంద్రజ ఉన్నారు. ఇంద్రజ కూడా బిగిల్ చిత్రంతో నటిగా పరిచయమైనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తమిళ సినిమా ఇండస్ట్రీలో రోబో శంకర్ ఇక లేరు అన్న వార్త తెలిసి ఆయనతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా కంటతడి పెడుతున్నారు. చివరిసారి చూసేందుకు వస్తున్నారు. ఓ ప్రైవేటు టీవీ ఛానల్లో గతంలో మిమిక్రీ కార్యక్రమం ద్వారా ఆయన వెలుగులోకి వచ్చి సినిమాల్లో అవకాశం దక్కించుకున్నారు. రోబో తరహాలో డ్యాన్స్ వేయడంతో ఆయనకు రోబో శంకర్గా పేరు కూడా వచ్చింది. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను నవ్వించే శంకర్ ప్రముఖ నటుల పక్కన మెరిసి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన విశ్వాసం కావచ్చు, పులి కావచ్చు, సింగం 3, కోబ్రా, మారి ఇలాంటి మంచి సినిమాలకు, పెద్ద సినిమాలకు కూడా ఆయన పనిచేశారు, మంచి పేరు తెచ్చుకున్నారు. బోలెడు కెరీర్ ఉన్నటువంటి కమెడియన్ శంకర్ తక్కువ వయసులో మరణించడంతో తమిళ సినిమా పరిశ్రమలో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన మరణ వార్తతో కోలీవుడ్ మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురైంది. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేస్తా ఉన్నారు. చాలామంది సోషల్ మీడియాలో ట్వీట్స్ కూడా చేస్తూ ఉన్నారు. రోబో శంకర్ మరణం నిజంగా నమ్మలేకపోతున్నాం. ఒక మంచి నటుడు, ఒక మంచి హాస్య నటుడిని ఈరోజు కోల్పోయింది తమిళ సినిమా ఇండస్ట్రీ అంటూ చాలామంది మాట్లాడుతున్నారు. రాజ్యసభ ఎంపీ నటుడు కమల్ హాసన్ కూడా ఎమోషనల్ అయ్యారు. రోబో శంకర్, రోబో అనేది ఒక మారుపేరుగా ఆయనలో మారిపోయింది. నా నిఘంటువులో నువ్వు నా తమ్ముడు అంటూ ఆయన రాశారు. నన్ను వదిలి వెళ్ళిపోతావా, నీ పని అయిపోయింది, నువ్వు వెళ్ళిపోయావు, నా పని అసంపూర్ణంగానే ఉంది అంటూ చాలా ఎమోషనల్గా సోషల్ మీడియా వేదికగా ఆయన రాసుకొచ్చారంటే ఎంత అనుబంధం ఉంది నటులతో, తోటి నటీనటులతో, పెద్ద హీరోలతో ఆయన ఎంత సఖ్యతగా ఉండేవాళ్ళు, ఎంత మంచిగా ఉండేవాళ్ళు అనేది కూడా చాలా స్పష్టంగా ఇక్కడ మనకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆయన పనిచేసినటువంటి సినిమాలే కాదు, ఆయనకి ఏ కొంత పరిచయం ఉన్నా సరే ప్రతి ఒక్కరు కూడా రియాక్ట్ అవుతూ ఉన్నారు. సోషల్ మీడియా అకౌంట్స్లో ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. రోబో శంకర్ లాంటి ఒక మంచి మనిషి, ఆయన మంచి హాస్య నటుడు ఇవన్నీ పక్కన పెడితే ఒక మంచి మనిషిని ఈరోజు ఇండస్ట్రీ కోల్పోయింది అంటూ చాలామంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది.
ఆయనతో నటించినటువంటి పెద్ద హీరోలు అందరూ కూడా రియాక్ట్ అవుతున్నారు. ఆయన భౌతికాయాన్ని సందర్శించి ఆ కుటుంబానికి సంతాపం తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇండస్ట్రీలో ఆయనతో పనిచేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రస్తుతం ఆయన్ని చివరిసారి చూసేందుకు వస్తున్నారు. ఎంతో గొప్ప కెరీర్ ఉంది, కానీ అనారోగ్య సమస్యల వల్ల ఆయన చనిపోవడం చాలా బాధాకరమని చెప్తున్నారు. ఆయన గతంలోనే కామెర్ల వ్యాధితో బాధపడ్డారు, చికిత్స తీసుకున్నారు, కొంత రికవర్ అయ్యారని చెప్పేసి అనుకున్నారు. కానీ మళ్ళీ అది తిరగబెట్టిందా లేకపోతే ఒక్కసారిగా గత వారం కుప్పకూలి పడిపోయారు. వెంటనే ఆయన ఆసుపత్రికి తీసుకెళ్తే లివరు కిడ్నీ ఫెయిల్ అయిపోవటం వల్ల ఇంకా డాక్టర్స్ కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉంది. గత రాత్రి 7 గంటల ప్రాంతంలో ఆయన కన్ను మూసినటువంటి పరిస్థితి ఉంది. వారి కుటుంబం శోకసంద్రంలో మునిగిపోవటమే కాదు, యావత్తు తమిళ సినీ పరిశ్రమ కూడా జీర్ణించుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద హీరోలు అందరూ కూడా తమ సానుభూతి తెలియజేస్తూ ఉన్నారు.